ఇక్కడైతే లైవ్ మ్యూజిక్ కూడా పెట్టారు చూడండి. కుంగ్ ఫూ టీ అంట, సనా ఏదో తీసుకుంటుందంట ఇక్కడ.
Spoiled sister's older than me. She's like sixteen. Stop recording me.
Lemonade ఎంత అండి?
అదే eight dollars lot, eight dollars.
Eight డాలర్సా? అంటే ఎంత
లెక్కేసుకోకూడదు అంతే. ఇక ఆరు వందల నలభై రూపాయలు,
లెక్కేసుకోకూడదా? నేను కూడా పెట్టుకుంటా, ఈజీ కదా, నేను కూడా పెట్టుకుంటా ఒక స్టాండ్ ఇక్కడ, లెమనేడ్ స్టాండ్.
ఆరు వందల నలభై రూపాయలు
లక్షాధికారిని అయిపోతా ఒక రోజులో.
సిక్స్ ఫార్టీ రూపీస్ ఇక్కడ అంతే. వీడియో పెట్టాం కదా thumbnail Wonderla.
వీడియో కూడా పెట్టాం Wonderla.
Yes,
అవునవును. ఇక్కడ చూడండి ఒక అబ్బాయి సేమ్ మైకేల్ జాక్సన్ లాగే డ్రెస్అప్ అయ్యాడు. కోనా ఐస్ అంట. ఫుడ్ ట్రక్స్ చూడండి వరుసగా పెట్టారు. ఇంకా పక్కన ఇదేదో ఉంది, ఇదేంటి చీజ్ అంట, ఇదేదో పిజ్జా,
all that Julia కాహేకి
ఇది పిజ్జా కోసం అనుకుంటా, పిజ్జా ట్రక్. వరుసగా చాలానే పెట్టారండి ఫుడ్ ట్రక్స్ అయితే ఇక్కడ. ఇక్కడ కదా ఏదో ఉంది షార్మా, మిడిల్ ఈస్ట్, ఇదేమో మిడిల్ ఈస్ట్ రెస్టారెంట్. ఇది రెస్టారెంట్ అనుకుంటున్నా నేను. టెంట్ రెస్టా తీసేస్తే టెంట్. పెద్ద కూలర్లు పెట్టారు చూడండి, అన్ని డ్రింక్స్. ఇక్కడైతే లైవ్ మ్యూజిక్ కూడా పెట్టారు చూడండి. కుంగ్ ఫూ టీ అంట, సనా ఏదో తీసుకుంటుందంట ఇక్కడ.
Ten dollars is your change.
My sister is so obsessed with boba.
correct.
She literally got boba right now. I think she's spoiled like Amelia.
What? I'm not I'm not spoiled sister.
She all you
Spoiled sister's older than me. She's like sixteen.
you are spoiled.
Stop recording me. What?
And also, Sana, you got boba.
So what? That doesn't mean I'm spoiled sister. Just one.
Stay here, grab your
Sana order అయితే రెడీ చేస్తున్నారండి ఇక్కడ. షార్మా అంట మా వాడికి. సనా డ్రింక్ అయితే వచ్చేసింది. What flavour is this Sana? What flavour is this?
Uh, matcha.
Matcha అంట.
I heard it's really good.
One more wrap.
మన షార్మా అయితే రెడీ చేస్తున్నారు, ఎలా చేస్తారో చూద్దాం.
My shawarma.
ఇది చూడండి, ఇది ఇండియన్ ఎక్స్ప్రెస్ అంట, మన Indians the ఇది.
Mom, I found this.
Okay, అక్కడ లోపల ఉన్న వాళ్ళు కూడా ఇండియన్సే అనుకుంటా. చూసారా, ఇండియన్సే కప్పులు ఉన్నారు. ఇంకా ఇదేమో ప్రెట్జల్స్ కోసము. ఇక్కడ లైవ్ మ్యూజిక్ జరుగుతుంది కదా, టేబుల్స్ చైర్స్ ఉన్నాయి. ఇంకా అక్కడ కూర్చుని తినడానికి అయితే వీలుగా ఉంటుందని అక్కడికి వెళ్తున్నాం. రేహాన్కి బలూన్స్ కావాలంట. ఇక్కడ ఈ మనిషిని చూడండి, క్లోన్ లాగా రెడీ అయ్యి బలూన్స్ తో ఫ్లవర్స్, డాగ్స్ అలా చేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు ఆయన. ఏంటిది?
ఫైర్ వర్క్స్ ఫైర్ వర్క్స్ కూడా ఉంది.
అవునా? ఎప్పుడు?
నైన్ థర్టీ
ఈ రోజా? ఓ ఓ ఈరోజు నైన్ థర్టీకి ఫైర్ వర్క్స్ కూడా ఉందంట.
సాటర్డే.
రాత్రి లెవెన్ కి క్లోజ్ అవుతుందంట. ఇక్కడ ఉంది ఈ రోజు జరిగే యాక్టివిటీస్ అన్ని కూడా. ఇది ఫ్రైడే అంటే నిన్నటిది అయిపోయింది, ఇదేమో సండే, రేపటిది. ఇవి రేపటితో లాస్ట్ ఈ ఈవెంట్.
రేపటితో లాస్ట్. రేపు సెవెన్ పిఎం వరకే.
ఆ రేపు సెవెన్ పిఎం వరకే ఉంది. ఈ రోజు అయితే లెవెన్ వరకు ఉంది రాత్రి. ఓ రేహాన్ కూడా క్యా హై కి రేహాన్ కూడా తీసుకుంటున్నాడు చూడండి. ఓ ఫ్రీ? ఓ ఓకే, ఇవన్నీ ఫ్రీగా ఇస్తున్నారండి పిల్లలకి, చేసిస్తున్నారు పాపం. ఇక్కడైతే లెమనేడ్ ఫ్రెష్ గా చేస్తున్నారండి, చూసారా? లెమన్ స్లైసెస్ ఫ్రెష్ గా కట్ చేసి ఉన్నాయి.
Just one.
Mommy, fight me.
ఒకటంట.
మా వాడైతే నాతో ఫైట్ చేస్తున్నాడు ఇప్పుడు కత్తితో. Oh I'm scared Rehan. Oh no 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 stop. Oh are you Kattappa? Are you Kattappa?
I am ba Bahubali.
Baahubali. చూడండి లెమనేడ్ ఆల్రెడీ చేసింది అనుకుంటాను, లేకపోతే చేసిచ్చారు. మా వాడితో ఆడుతూ నేను చూడలేదు కూడా.
Fight me. Fight me.
చూసారా, ఫ్రెష్గా స్క్వీజ్ చేస్తున్నారు.
Fight me.
I can help with that.
Lemonade ఎంత అండి?
అదే eight dollars lot, eight dollars
Eight డాలర్సా? అంటే ఎంత
లెక్కేసుకోకూడదు అంతే. ఇక
Can we go on the ride?
లెక్కేసుకోకూడదా? నేను కూడా పెట్టుకుంటా, ఈజీ కదా, నేను కూడా పెట్టుకుంటా ఒక స్టాండ్ ఇక్కడ, లెమనేడ్ స్టాండ్.
ఆరు వందల నలభై రూపాయలు, ఆరు వందల నలభై రూపాయలు,
లక్షాధికారిని అయిపోతా ఒక రోజులో.
సిక్స్ ఫార్టీ రూపీస్ ఇక్కడ అంతే.
ఎయిట్ డాలర్స్ అంట ఫ్రెండ్స్ చూడండి లెమనేడ్.
I messed with my sword and made this little handle here. So it's like one of those P V P fighting swords.
Tickets అయితే ఇక్కడ కూడా తీసుకోవచ్చండి, అటు సైడ్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా రెండు ఉన్నాయి టికెట్స్ కోసము. లైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా మంది ఉన్నారు. అది కాకుండా ఈ రోజు వీకెండ్ కదా, సాటర్డే కాబట్టి చాలా మంది వచ్చారు. ఇంకా రేపటితో లాస్ట్ డేట్ కదా, లాస్ట్ రోజు, అందుకని ఇంకా ఎక్కువ మంది వచ్చుంటారు. ఇలాంటిది నేను హైదరాబాద్ లో కూడా చూశాను. ఎక్కడ
పార్క్ ఉంది కదా, లుంబిని పార్క్
ఆ లుంబిని పార్క్ లో ఉంది. అలాగే మొన్న వెళ్ళాం కదా మనము, మనం వచ్చేటప్పుడు ఎక్కడికి మనం వెళ్ళింది
మనం వెళ్ళిందా అది ఇదేంటిది,
చూడండి ఫ్రెండ్స్, వెళ్ళి పేరు మర్చిపోయానంట. అయ్యో
వన్ ఇయర్ అయిపోయింది కదా, గుర్తు వస్తుంది చెప్తాను. టూ మినిట్స్ వీడియో పెట్టాం కదా thumbnail Wonderla.
వీడియో కూడా పెట్టాం. Wonderla, అవునవును వండర్లానా?
Yes,
ఆ వండర్లానే, వండర్లాలో కూడా ఉంది ఇలాంటిది. ఏటీఎంస్ ఎక్కడ పడితే అక్కడ పెట్టారు. మళ్ళీ ఇక్కడ ఒక లెమన్ స్టాండ్ ఉంది. అక్కడ చూసారా బ్లూ కలర్, అవేంటంటే టాయిలెట్స్ అన్నమాట. టికెట్స్ తీసుకుంటున్నాము, రిస్ట్ బ్యాండ్స్ తీసుకుంటున్నాము ఇద్దరికి. ఇక్కడ చూసారా రిస్ట్ బ్యాండ్ వచ్చేసి థర్టీ డాలర్స్ అంట. టికెట్స్ అయితే one fifty each, twenty tickets వచ్చేసి.
thank you.
మా వాడు హైట్ చూసుకుంటున్నాడు పాపం. మా రేహాన్ అయితే హైదరాబాద్ లో వండర్లాలో పెద్ద రైడ్స్ ఏమీ ఎక్కనీయలేదు, చాలా బాధపడ్డాడు అక్కడైతే. అమ్మాయిలు ఉన్నారు కదా ఇద్దరు, వాళ్ళిద్దరు ఆడుతున్నారు.
నంబర్ సిక్స్ వన్ అంట. వెనక్కి వచ్చేస్తున్నాయి మళ్ళీ హార్సెస్. బాగుంది కదా గేమ్. ఓ అమ్మాయి అయితే ఆ ప్లష్ గెలుచుకుందండి. హాంటెడ్ హౌస్ లో వెళ్తున్నారు అనుకుంటా రేహాన్ సనా ఇద్దరు. ఇదేంటి మార్డి గ్రాస్ అంట ఏంటో. ఓ ఇది హాంటెడ్ హౌస్ కాదండి, ఇది వచ్చేసి పజిల్ లాగా అనుకుంటా. మొత్తం గ్లాసెస్ తో ఉన్నాయి. ఓ ఎలాగోలా పకే పైకెక్కారు ఇద్దరు, మా వాళ్ళు ఇద్దరు కూడా. అక్కడ నుంచి ఇటు స్లైడ్ నుంచి జారాలి, ఇటు వచ్చి రేహాన్ మమ్మల్ని ఎత్తుకుంటున్నారు ఇద్దరు. రేహాన్ సనా. ఇక్కడ చూడండి ఒక అబ్బాయి సేమ్ మైకేల్ జాక్సన్ లాగే డ్రెస్అప్ అయ్యాడు. చూసారా ఆ హెయిర్ స్టైల్, ఆ డ్రెస్సింగ్ సెన్స్, ఆ హ్యాట్ మొత్తం సేమ్ అలాగే డ్రెస్అప్ అయ్యాడు చూడండి. ఈ అబ్బాయి ఎవరో మైకేల్ జాక్సన్ కి పెద్ద ఫ్యాన్ అనుకుంటా. ఇటు వస్తున్నాడు చూడండి, అలాగే ఉన్నాడు కదా. స్పేస్ షిప్ కనిపిస్తుంది కదా, అది ఎక్కడానికి నుంచున్నాము లైన్ లో. అది చూడండి ఎంత పైకి వెళ్తున్నారో వీళ్ళు పాపం. అయ్యో చూసారా ఎలా వెళ్తున్నారో. ఓ
ఇది ఇది గ్రావిటేషన్ అని చెప్పేసి మన అన్ని మనం గాల్లో లేస్తాం ఫ్రెండ్స్. ఇందులో లోపల తిప్పుతారు చైర్ కట్టేసి, మన కాళ్ళు చేతులు అన్ని గాల్లో లెగుస్తాయి అన్నమాట. అంటే స్పేస్ లో వెళ్ళినట్టు ఉంటది.
ఇంతకు ముందు ఒకసారి ఎక్కామండి, ఇది చాలా బాగుంది. ఆ పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఎంజాయ్ చేస్తారు ఈ రైడ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మనం నిజంగా స్పేస్ లో ఉన్నట్టు అసలు ఆ మనకి మనమే లైట్ గా ఫీల్ అవుతాము, చాలా లైట్ గా. లోపల గ్రావిటీ అనేది ఉండదు మనకి ఇందులోకి వెళ్ళిన తర్వాత. అది స్పిన్ అవుతుంటుంది కదా, మనం ఏదో గాల్లో తేలుతున్నట్టు ఉంటుంది.
I can't wait to float. I love you, mommy.
ఆ ఇక్కడైతే జైంట్ వీల్స్ తొందరగా తిరగవండి, అంటే ఫాస్ట్ గా తిరగవు, చాలా స్లోగా తిప్పుతారు. ఇక్కడ ఎక్కాలంటే మాత్రం భయ భయం అవ్వదు, కానీ అంత భయం ఏమి ఉండదు ఇక్కడ ఎక్కాలంటే. కానీ ఇండియాలో అయితే నా అసలు గిరగిర తిప్పేస్తారు. ఒక్కో లైన్ లో పావు గంట నుంచోవాల్సి వస్తుంది, పావు గంట నుంచి అరగంట వరకు. చూడండి మా ముందు ఇంత లైన్ ఉందా, ఇంకా మా వెనకాల చూడండి ఉన్న లైన్, మా వెనకాల కూడా ఇంకా చాలా పెద్ద లైన్ ఉంది ఇక్కడ.
ఆ డోర్ కూడా చూడండి, నిజంగా స్పేస్ షిప్ లాగే ఓపెన్ అవుతుంది. వాళ్ళ టర్న్ అయిపోయింది, వచ్చేస్తున్నారు. ఇంకా దాని తర్వాత మా ముందున్న వాళ్ళు వెళ్తారు.
No, I swear, if I literally float, I'm gonna, uh, I'm gonna squeal in happiness.
ఈ స్పేస్ షిప్ అనేది చాలా స్పీడ్గా తిరుగుతూ ఉంటుందండి. అందువల్ల మనం ఆ పర్పుల్ మ్యాట్కి గోడ మీద బల్లి అతుకుపోయినట్టు అలా అతుక్కుపోతాం అన్నమాట, బయటికి రాలేము ఇంకా.
How is it? ఎలా ఉంది? సనా సనా నచ్చలేదంట. ఈసారి కంటే కూడా లాస్ట్ టైం బాగుందండి. ఈసారి కొంచెం భయం వేసింది. మనం అసలు మన తల కూడా ఇలా ముందు కనలేము, అలా ఉంటుంది.
అంటే పుష్ చేసేస్తున్నట్టు ఉంటుంది అన్నమాట.
ఆ స్పేస్ షిప్ లో సనా హెయిర్ క్లిప్ కొంచెం ఎరిగినట్టు అయింది, అది ఫిక్స్ చేస్తున్నారు ఈయన. ఇప్పుడైతే గో కార్టింగ్ కోసం లైన్ లో నుంచున్నారండి. అక్కడ నుంచి లాస్ట్ నుంచి ఉంది లైన్. చూడండి ఎలా ఉందో, భలే ఉంది.
ఈ కోలం బస్ ఎక్కడానికైతే అసలు ఎంత క్యూ ఉండిందో, ఒక కిలోమీటర్ బార్ వరకు ఉండుంటుంది ఆ క్యూ అయితే. నాకు తెలిసి ఒక గంట సేపు అయితే ఖచ్చితంగా నించుని ఉంటాం. ఇప్పుడైతే టైం వచ్చేసి నైన్ థర్టీ అయిపోయిందండి నైట్. ఫైర్ వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. చాలా మంది తట్టాబుట్ట సర్దుకుని ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు కూడా. ఫైర్ వర్క్స్ అంటే ఇండిపెండెన్స్ డే అప్పుడు కాల్చినంత కాకపోయినా అంతలో కొంతైనా ఉంటుంది అనుకున్నాము. కాకపోతే ఇక్కడ అదేం లేదండి, ఏదో చెప్పినందుకు నా మాత్రాన అలా అలా కాల్చినట్టున్నారు కొన్ని అంతే. అప్పుడప్పుడు అలా అలా వచ్చి హాయ్ చెప్తున్న ఫైర్ వర్క్స్ని చూస్తూ ఓ పది నిమిషాల పాటు అక్కడే ఉన్నామండి. దాని తర్వాత అందరు వెళ్ళిపోతున్నారు, చీకటి పడిపోతుంది అనేసి ఇంకా మేము కూడా ఇంటికి బయలుదేరిపోయాము. ఈ వ్లాగ్ అయితే ఇంతే, మళ్ళీ ఇంకో వ్లాగ్తో కలుద్దాం.